నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆర్జీవీకి కోర్టు షాక్ ఇచ్చింది కదా, అంటే మండే తర్వాత అరెస్ట్ చేయొచ్చు అని. అంటే మండే తర్వాత అరెస్ట్ చేయొచ్చు అంటారా? అలాగే ఏంటంటే ఆర్జీవీ కూడా చాలా కొన్ని పిటిషన్స్ వేసుకున్నారు కోర్టులో. ఆ పిటిషన్స్ ఏంటి? అలాగే ఆయన చాలా ఇంటర్వ్యూస్ కూడా ఇస్తున్నారు కదా సార్, అసలు ఆ ఇంటర్వ్యూ సారాంశం ఏంటి? దీన్ని ఈ విషయాన్ని మీరు ఎలా చూస్తారు అనేది అంటే ఏం చెప్తారు సార్?
యా, ఆర్జీవీది ఒక ఆయన భాషలో చెప్పాలంటే వెబ్ సిరీస్ లాగా సాగుతుంది. ఎందుకంటే మీడియాకి వేరే ఏ విషయాలు లేనప్పుడు ఏది దొరికితే దాన్నే బ్లో అప్ చేసుకుంటూ వెళ్తుంది. అలాగా ప్ర మనకి అఘోరి తర్వాత ఆర్జీవీదే రంగంలోకి వచ్చింది కాబట్టి అఘోరి ఇది ఎప్పుడైతే సైలెంట్ అయిందో ఆర్జీవీది తీసుకున్నారు. ఎందుకంటే మామూలుగానే ఆర్జీవీ అంటేనే కొంత మసాలా ఉంటుంది, ఆయనకు కూడా అది ఇష్టము. కాకపోతే ఈసారి ఆయనకి కొంత డిఫరెంట్. ఎందుకంటే ఇప్పటి వరకు ఆయన అరెస్టు దాకా పోలీసులు వచ్చి నోటీసులు తీసుకొని అరెస్ట్ చేస్తారనే దాకా ఆయన లైఫ్లో ఎప్పుడు రాలేదు. కేసులు ఆయన ఎప్పటి నుంచో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కానీ ఇది ఒక కొత్త రకమైన క్రైసిస్ ఆయనకి. సో దాన్ని ఆయన ఎలా డీల్ చేశాడు, కోర్టు ఎలా ఉంది, దీని వెనక రాజకీయాలు ఏంటి, ఈ విషయాలు మనం మాట్లాడుకుందాం.
Okay sir.
So first court ఏం చెప్పిందంటే, కోర్టు మండే వరకు ఆయన అరెస్ట్ చేయొద్దనేది. ఎందుకంటే మండే విచారణకి మండే పెట్టింది. యాక్చువల్గా సెకండ్న ఉనింది, దాన్ని మండేకి పోస్ట్ పోన్ చేసింది. సో మండే వరకు ఆర్జీవీకి రిలీఫ్. అయితే ఇప్పుడు చర్చ ఏంటంటే మండే తర్వాత కోర్టు ఒకవేళ బెయిల్ పోతే ఆర్జీవీని అరెస్ట్ చేస్తారా అనేది చర్చ. లేదు మండే వరకు అరెస్ట్ చేయొద్దనింది కాబట్టి మండే అరెస్ట్ చేసేస్తారా మళ్ళీ, అంటే కోర్టు ఏం చెప్పింది అనేది పట్టించుకోకుండా అనేది ఒక చర్చ. సో కోర్టు బీవీఎల్ఎన్ చక్రవర్తి జడ్జి గారు ఆయన దగ్గరికి ఈ కేసు వెళ్ళింది. యాక్చువల్గా ఆర్జీవి మొత్తం మూడు రకాల పిటిషన్లు వేశాడు. ఫస్ట్ ఏమో క్వాష్ పిటిషన్, అసలు ఈ కేసుని కొట్టేయమని వేశాడు. కోర్టు అందుకు ఒప్పుకోలేదు. అట్లా కొట్టేయమని అవుట్ రైట్గా బ్లాంకెట్ ఆర్డర్ ఇష్యూ చేయలేము, మీకు అరెస్ట్ చేస్తారనే ఒక అనుమానం ఉంటే why don't you go for anticipatory bail అని కోర్టే సజెస్ట్ చేసింది. దాంతోనే యాంటిసిపేటరీ బెయిల్కి అప్లై చేశాడు. అయితే యాంటిసిపేటరీ బెయిల్ ఇంకా రాలేదు. రెండోది ఏంటంటే ఈయన మీద ఈయన యాంటిసిపేటరీ బెయిల్ వేసిన నాటికి కేసు ఒకటే ఉంది. ఆ మద్దిపాడు మండల తెలుగుదేశం కార్యదర్శి రామలింగయ్య నాయన ఈయన మీద నా మనోభావాలు హర్ట్ అయిన కేసు పెట్టాడు. ఇప్పుడేమైందంటే దాదాపు తొమ్మిది కేసులు ఈయన మీద ఫైల్ అయినాయి. సో దాంట్లో బెయిల్ వచ్చినా ఇంకో దాంట్లో అరెస్ట్ చేయొచ్చు. కాబట్టి దాని తర్వాత ఈయన పిటిషన్ వేసాడంటే మాండమస్ అని ఒక రిట్ వేశాడు.
రిట్ రిట్లు రకరకాలుగా ఉంటాయి.
ఉమ్.
హేబియస్ కార్పస్ మనం మొన్న కూడా చెప్పుకున్నాం.
ఉమ్.
మాండమస్ రిట్ ఏంటంటే ఒక గవర్నమెంట్ అఫీషియల్ని కోర్టు ఆర్డర్ చేస్తుంది, నువ్వు లీగల్గా ప్రొసీడ్ కా లేదు ఇల్లీగల్గా అవ్వద్దు అని.
ఉమ్.
ఈ రెండు రకాలుగా చెప్పమని మనం అడగచ్చు అనమాట ఈ మాండమస్ రిట్ ద్వారా.
ఉమ్.
అలా ఆర్జీవి మాండమస్ రిట్ హైకోర్టులో వేసి ఈ స్టేట్ గవర్నమెంట్కి మీరు ఇలాంటి ఆర్డర్ ఇవ్వండి అని మొత్తం ఒక ఎనిమిది మంది ప్రతివాదులుగా చేర్చారు.
ఉమ్.
అందులో state A P state government represented by principal secretary to home, తర్వాత డి డీజీపీ, దాని తర్వాత స్టేషన్ హౌస్ ఆఫీసరు, దాని తర్వాత కంప్లైనెంట్స్, వీళ్ళందరినీ ప్రతివాదులుగా చేరుస్తూ ఆర్జీవి ఒక మాండమస్ రిట్ని పిటిషన్లు వేశాడు.
ఉమ్. ఉమ్.
రాజగోపాలవన్ తాయి ఆయన అడ్వకేట్ పేరు. సో ఆయన ద్వారా, అడ్వకేట్ ద్వారా ఆయన కోర్టులో వేస్తే కోర్టు ఇప్పుడు వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చింది. అంటే ఆయన కోర్టులో ఏం వేశాడు అంటే ఈ రిట్ లో ఏం చెప్పాడు అంటే, ఇట్లా ఒకే నేను పెట్టిందేమో ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ పెట్టిన పోస్టులు, ఆ పోస్టులు ఒకరేమో హర్ట్ అయ్యారని పెట్టారు.
ఉమ్. ఉమ్.
ఎంతమంది హర్ట్ అవుతారు, ఎంతమంది హర్ట్ అయితే ఎన్ని ఎఫ్ఐఆర్లు పెడతారు, ఇలా ఒకే కేసులో ఎఫ్ఐఆర్లు ఎక్కువ ఎఫ్ఐఆర్లు పెట్టకూడదని సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ చాలా ఉన్నాయి.
ఉమ్. ఓ.
సో కాబట్టి ఒక కేసులో ఒక ఎఫ్ఐఆర్ అంటే ఓకే, ఎక్కువ ఎఫ్ఐఆర్లు ఇంకా పెట్టద్దని, ఈ ఎఫ్ఐఆర్లను కూడా తీసుకోవద్దని మీరు స్టేట్ గవర్నమెంట్ని ఆదేశించండి అని మాండమస్లో అడిగారు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు జనరల్గానే కోర్టు ఏం చేస్తుంది, వీళ్ళందరికీ నోటీసులు కౌంటర్ వేయమని, వాళ్ళు ఇప్పుడు సమాధానం చెప్పాలి వీళ్ళ అభియోగాలు, ఈయన అభియోగాలకి స్టేట్ గవర్నమెంట్ సమాధానం చెప్పాలి, హోంశాఖ సమాధానం చెప్పాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే ఇది వే అదే కేసా లేకపోతే ఇది వేరు వేరా అని వాళ్ళు ఏదో చెప్తారు.
ఉమ్.
ఎందుకంటే వాళ్ళకి కూడా ఐడియా ఉంటుంది కదా కేసు పెట్టారంటే.
అవును అవును సార్.
ఇప్పుడు ఇది ఇదే మోడస్ ఆపరండి ఆంధ్రప్రదేశ్లో జరుగుతుంది. సోషల్ మీడియా వాళ్ళకి సంబంధించి ఒకే దాంట్లో రకరకాల కేసులు పెట్టడం.
ఉమ్. ఉమ్.
ఫర్ ఎగ్జాంపుల్ పోసాని కృష్ణమురళి మీద యాభై కేసులు ఉన్నాయి.
ఉమ్.
అందుకని ఏం చేస్తున్నారంటే ఈయన అదే అడిగాడు. సో ఇది బేసిక్గా ఇక కోర్టుకు సంబంధించి.
ఉమ్.
సో దాన్ని ఇప్పుడు కోర్టు ఏం తేలుస్తుంది, ఈ జస్టిస్ చక్రవర్తి ఏంది తీర్పిస్తాడనేది చూడాలి.
ఉమ్.
ఒకవేళ ఇచ్చినా కూడా స్టేట్ గవర్నమెంట్ యాంటీగా కోర్టు ఇస్తే స్టేట్ గవర్నమెంట్ సుప్రీంకోర్టుకి వెళ్ళే అవకాశం ఉంది. లేదు ఈయనకి యాంటీగా కో తీర్పిస్తే ఈయన సుప్రీంకోర్టుకి కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది.
ఉమ్.
సో అయితే ఈ లోపల ఈయన అరెస్ట్ చేయాలనుకుంటే చేయొచ్చు, వేరే కేసు పెట్టచ్చు కావాలంటే.
ఉమ్. ఉమ్.
ఈయన స్టేట్ గవర్నమెంట్ అదేదంటే రాజు తలుచుకుంటే దెబ్బలకు కొద పాత సామెత ఉంది.
ఉమ్. ఉమ్. అవును సార్.
ఉమ్.
అలాగా ఇప్పుడు రాజ ప్రభుత్వం తలుచుకుంటే కేసుల కొరత ఏం లేదు, ఎలాగన్నా పెట్టేయచ్చు.
ఉమ్.
అయితే ఆర్జీవి దీన్ని హోల్ ఇష్యూని ఎలా డీల్ చేస్తున్నాడంటే ఖచ్చితంగా ఆర్జీవీని అప్రిషియేట్ చేయాలి. ఎందుకంటే మామూలుగా మన క్రైసిస్లో ఫోల్డ్ అవుతారు మనుషులు, వణికిపోతారు, భయపడిపోతారు, జైలు అమ్మో అనుకుంటారు.
అవును సార్. ఉమ్. ఉమ్.
అవేమీ లేకుండా ఆర్జీవి ధైర్యంగా ఫైట్ చేస్తున్నాడు. అంది అది మెచ్చుకోవాల్సిన విషయం. రెండోది కాకపోతే ఏంటంటే ఇక్కడ రెండు విషయాలు ఉంటాయి ఎప్పుడైనా. అంటే పబ్లిక్లో కనబడే ఒక ఇమేజ్, వెనక జరిగే ఒక వ్యవహారం.
ఉమ్. ఉమ్.
సో పబ్లిక్లో ఆర్జీవి ఏమో గట్టిగా ఫైట్ చేస్తున్నాడు, వాదిస్తున్నాడు, లాజిక్లు చెప్తున్నాడు, నేను వందల వేల ఇది పెడుతున్నారు రోజుకి, చాలా అందరూ హర్ట్ అవుతూ ఉంటారు, నా పోస్టులకి నైంటీ పర్సెంట్ నెగిటివ్ కామెంట్లు వస్తుంటాయి, సో వాళ్ళందరూ కేసులు పెడితే నా పరిస్థితి ఏంటి, ఫ్రీడమ్ ఆఫ్ ఎక్స్ప్రెషన్ సంగతి ఏంటి, ఇవన్నీ అడుగుతున్నారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అది ఓకే. రెండోది వెనక ఇదొకటే చాలామంది అనుకుంటారు, నేను ఎందుకు ఇది చెప్తున్నా అంటే చాలామంది ఏమనుకుంటారు, ఆర్జీవి చెప్పేది చూసి మనం కూడా ఇలా చేద్దామని.
ఉమ్. ఓ.
ఇంకొకటి ఎలాంటి కేసులు చేస్తే వాడు అయిపోతాడు, లోపలేసేస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఆర్జీవి ఏం చేస్తున్నాడంటే బయట ఇవన్నీ చేస్తూ లోపల అంటే ఇన్సైడ్ లాబింగ్ కూడా చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్.
తనకి పెద్ద సర్కిల్ ఉంది, సాక్షాత్ ఇక్కడ సీఎం ఆయన ఫ్రెండు, అక్కడ చాలామంది రాజగోపాల్ లగడపాటి రాజగోపాల్ క్లాస్మేటు, ఇలాగా చాలామంది ఆయనకి సర్కిల్ ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కాబట్టి వీళ్ళ ద్వారా ఆయన గవర్నమెంట్ మీద, గవర్నమెంట్ అంటే ఏంటి, ఈయన మీద ఎవరు కేసులు పెట్టారు ఆయన చెప్పట్లేదు అది కూడా, కానీ లోకేష్, పవన్ కళ్యాణ్, చంద్రబాబు ముగ్గురు.
ఉమ్. ఉమ్.
ఇందులో లోకేష్, పవన్ కళ్యాణ్ గట్టిగా ఈయన పట్ల అట్టయ్యారు కాబట్టి వాళ్ళ అనుమతి లేకుండా ఎవడు ఈయనేదో అంటున్నాడు కానీ ఊరికే మధ్య మిడ్ వాళ్ళు పెట్టారు, మిడ్ వాళ్ళకి ఎందుకు పెడతారు, పెట్టినా వాళ్ళకి తెలియకుండా ఏముండదు.
ఉమ్. ఉమ్. పెట్టారు. అవును. ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు లోకేష్ దగ్గరికి, పవన్ కళ్యాణ్ దగ్గరికి రాయబారాలు తీసుకెళ్ళి, అరే బాబు అయిపోయింది అయిపోయింది, ఆయన సారీ చెప్తున్నాడు, వదిలేసేయండి, ఆయన్ని మరీ అరెస్ట్ వరకు తీసుకెళ్ళకండి అని చెప్పించుకోనే ప్రయత్నంలో ఆర్జీవి ఖచ్చితంగా ఉన్నాడు.
ఉమ్. ఉమ్. అదే. ఉమ్.
అదే పనిచేస్తుంది యాక్చువల్గా, ఇది కాదు.
ఉమ్. అవును సార్.
కాకపోతే ఏంటంటే అదొక్కటే సరిపోదు కాబట్టి కోర్టుల్లో కూడా పోరాటం చేయాలి.
ఉమ్.
అంటే మల్టిపుల్గా ఆయన పోరాటం, ఎవరైనా కూడా ఇప్పుడు మనకి ఏదో ఒక యాక్సిడెంట్ అయింది, ఒక ఇబ్బంది అయింది, మనం ఏం చేస్తాం, పోలీస్ స్టేషన్కి వెళ్తాము, కోర్టుకి వెళ్తాము, మళ్ళీ మనకు తెలిసిన సిఐఓ ఎస్ఐఓ ఇంకో పొలిటీషియన్నో పట్టుకొని చెప్పి చంద్రబాబు అని మనం ట్రై చేస్తాం.
ఉమ్. మల్టిపుల్గానే అవును సార్. ఉమ్. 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 అవును సార్. ఉమ్.
ఎవరైనా ఎనీ హ్యూమన్ బీయింగ్ ఇదే చేస్తాడు, ఆర్జీవి కూడా అదే చేస్తున్నాడు.
ఉమ్. ఉమ్. అదే సార్. ఉమ్.
కాకపోతే అది చేస్తున్నట్టు చాలామంది తెలియదు కాబట్టి చెప్తున్నాను, ఆర్జీవీది ఏం తప్పు కాదు.
ఉమ్. ఉమ్.
ఎవరైనా తన మీద కేసు వచ్చినప్పుడు ఏం చేస్తారు, దాని నుంచి ఎలా బయటపడాలనేది ఆలోచిస్తారు.
ఉమ్. ఉమ్.
Legal course, public discourse, back ఎండ్లో లాబింగ్, ఈ ఈ మూడు పద్ధతుల్లో ఆర్జీవి ఫైట్ చేస్తున్నాడు.
ఉమ్.
సో అది అప్రిషియేట్ చేయాల్సిందే అంతే. ఆయన సరెండర్ అయిపోయి చేతులు ఎత్తేసి భయపడలేదు.
అవును. ఉమ్.
కాకపోతే ఇండైరెక్ట్గా ఆయన సారీ చెప్పి ఉండొచ్చు, అదేదో నేను పెట్టాను అయిపోయింది వదిలేసేయండి అని చెప్పొచ్చు.
ఉమ్.
అంటే వాళ్ళ అహాన్ని ఎలా చల్లార చల్లార్చాలి, ఇది ఇగో దెబ్బతినింది కదా.
అవును సార్. ఉమ్. ఉమ్.
అంటే లోకేష్ వీళ్ళకందరికీ ఇమేజ్, లోకేష్కి కానీ పవన్ కళ్యాణ్కి, చంద్రబాబు అంటే ఇవన్నీ పెద్దగా అంత పట్టించుకుంటాడు నేను అనుకోవట్లేదు.
ఉమ్. ఉమ్.
కానీ లోకేష్ వీళ్ళు యూత్, ఇతను వచ్చి మనం ఎంత మాట్లాడితే మన మా పవర్ ఉండి కూడా ఇప్పుడు మనం ఉంటే రేపొద్దున ఇంకా రెచ్చిపోతారు కదా.
ఉమ్. ఉమ్.
ఒక గుణపాఠం ఇతనికి నేర్పిస్తే ఇది అందరూ కూడా సైలెంట్ అవుతారని వాళ్ళు అనుకునే అవకాశం ఉంది.
ఉమ్. ఉమ్.
ఇది తప్ప ఇది లీగల్గా ఇది ఏమీ నిలిచే కేసులు కావు ఇవన్నీ కూడా లీగల్ పాయింట్ ఆఫ్ వ్యూలో.
అవును సార్.
ఎందుకంటే ఇది మామూలుగా అయితే పరువు నష్టం దావా వేయచ్చు, అంతకంటే ఏం లేదు.
ఉమ్.
రోజు అందరినీ ఈయనే చెప్తున్నాడు మెయిన్ స్ట్రీమ్ మీడియా ఎలా ఉందో మనకు తెలుసు.
ఉమ్.
ఇవాళ మీడియా ఎవరైనా తమ ప్రత్యర్థుల్ని అతి దారుణంగానే మాట్లాడుతున్నారు.
ఉమ్. అవును సార్.
మన ఛానల్లో కూడా కామెంట్లు చూస్తే అంత దారుణంగా ఉంటాయి, వాళ్ళ మీదంతా మనం మరి కేసులు పెట్టాలి.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఏంటంటే ఇది కేసులు అనేవి ప్లాన్డ్గా కొంతమంది మీదే పెడుతుంది ప్రభుత్వం కూడా. ఎందుకంటే వాళ్ళని పెట్టడం ద్వారా ఇప్పుడు ఆర్జీవీకి చెప్పగలిగితే మిగతా వాళ్ళకి బుద్ధి వస్తుందని అబ్బాయి పెడితే ఆర్జీవీని.
ఉమ్.
సో నేను అనుకోవడం ఇది ఇంకా ఇంతకంటే ముందుకు పోదు, ఆయన అరెస్ట్ కాకపోవచ్చు, ఇక్కడతా ఈ వ్యవహారం ఆగిపోవచ్చు, కోర్టుల్లో నడుస్తుంటుంది లీగల్గా.
ఉమ్.